అనకాపల్లి జిల్లా అనకాపల్లి నాలుగు రోడ్ల కూడలి ప్రధాన రహదారిపై చోరీకి గురైన షాప్. స్థానిక నాలుగు రోడ్ల కూడలి వద్ద వెంకట్రామ మెడికల్ షాప్ మేడపై ఉన్న ఎస్వీఎన్ఎస్ వాయిద్య పరికరాల షాపులో చోరీ జరిగినట్లు, షాపులో విలువైన వస్తువులు, ముప్పై వేల రూపాయల నగదు పోయినట్లు షాప్ యజమాని రాయవరపు శ్రీను పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ, నేను ఈ దుకాణాన్ని సుమారు పన్నెండేళ్లుగా నిర్వహిస్తున్నానని అన్నారు. అయితే ఆదివారం కావడంతో మధ్యాహ్నం పదకొండు గంటల వరకు షాపులో ఉండి పదకొండు తర్వాత షాపు మూసివేసి ఇంటికి వెళ్లారని, తిరిగి సాయంత్రం నాలుగు గంటల సమయంలో వచ్చి చూస్తే షాప్ తాళాలు పగలగొట్టబడి ఉండడం గమనించి దుకాణంలోకి వెళ్లి చూస్తే దుండగులు దుకాణంలో ఉన్న విలువైన వస్తువులు, ముప్పై వేల రూపాయల నగదు అపహరించుకుపోయారని నిర్ధారించుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
గట్టి.
ఈరోజు ఉదయం పదకొండు గంటల వరకు షాప్ ఓపెన్ చేసి ఉంది. మధ్యాహ్నం లంచ్కి వెళ్ళాము. రెండున్నర మూడు ఆ టైంలో షాపు రెండు షాపులు పగలగొట్టి ముప్పై వేలు క్యాషు, ఒక డెబ్బై వేల రూపాయల వరకు స్టాక్, ఇంపార్టెంట్ స్టాక్.